ఫ్రెండ్స్, OG movie నుంచి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చిందనమాట. అది ఏంటి అంటే మన ఇది OG సినిమాలో మన mega power star Ram Charan గారు అయితే ఉండబోతున్నారంట. అయితే ఇప్పుడు ఇది నిజమా అబద్ధమా అనేటువంటి విషయం అయితే మనకు తెలియదు, కానీ OG సినిమాలో ఖచ్చితంగా రాంచరణ్ గారు ఉండబోతున్నారు అనేటువంటి వార్తలు అయితే గట్టిగా వినపడుతున్నాయి ఫ్రెండ్స్. మొన్నటి దాకానేమో pawankalyan కొడుకు అకిరానందన్ ఉంటాడు అనేటువంటి వార్తలు వచ్చాయి. అలాగే సాహో సినిమాకి OG సినిమాకి లింక్ ఉన్నట్టు వార్తలు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ సినిమాలో Guest Roal గా మన రాంచరణ్ గారు అయితే ఉండబోతున్నారంట. అది కూడా ఒక 5 మినిట్స్ ఏమో వచ్చి పోతాడంట. కానీ ఆ 5 మినిట్స్ ఉన్నంత సేపు మన రాంచరణ్ విధ్వంసం ఏందో అనేటువంటిది అయితే ఈ సినిమాలో మనం చూస్తామంట ఫ్రెండ్స్. కానీ ఇది నిజమో కాదో తెలియదు, కానీ ఈ సినిమాలో అయితే విలన్ అయితే మన prabhas అన్నయ్యనైతే అనుకుంటున్నారనమాట. క్లైమాక్స్ OG climax లో ఇలా వచ్చి వెళ్ళిపోతాడు అని. కానీ ఇప్పుడు ఈ సినిమాలో మన రాంచరణ్ ఏంటికొస్తున్నాడు అనేటువంటిది అయితే క్వశ్చన్ మార్క్ అయితే మిగిలిపోయింది. నాకు తెలిసి ఖచ్చితంగా అయితే prabhas ఈ సినిమాలో విలన్ గా ఉంటాడు అని చెప్పాను కదా. pawankalyan ఆ prabhasని ఏం చేయలేకపోవచ్చు, కానీ ఇప్పుడు మన ramcharan 5 మినిట్స్ లో వచ్చి మన prabhasని ఏ విధంగా ఢీ కొడతాడు అనేటువంటిది అయితే ఈ OG cinema వచ్చాకైతే తెలుస్తుందన్నమాట. సో ఇదంతా న్యూస్ అంతా బయటకు వచ్చిన తర్వాత నాకేమనిపించిందంటే మన sujeet director ఏం ప్లాన్ చేస్తున్నాడో ఏమో, కానీ ఒకవేళ ఇవే గాని ముగ్గురు స్టార్ హీరోలు ఒకే సినిమాలో ఉంటే ఇక ఏ థియేటర్లో అయితే హంగామా అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ముగ్గురు హీరోలు ఒకే సినిమాలో కలిస్తే ఆ బ్లాస్టింగ్ ఏంటో ఈ OG cinema ద్వారా అయితే మనకైతే తెలియాలన్నమాట. తెలుస్తోంది కూడా త్వరలో. మరి ఇన్ఫర్మేషన్ రియల్ అబద్ధమో తెలియదు, కానీ ఒకవేళ రియల్ అయితే ఫస్ట్ డే ఈ సినిమా ఎంత కొడుతుంది అంటే 500 కోట్లు మాత్రం ఖచ్చితంగా కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన prabhas market ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే, ఇండియా వరల్డ్ వైడ్గా. అది కాకుండా ఈ సినిమాలో లాస్ట్లో విలన్గా వస్తాడంట. అండ్ రాంచరణ్ మన pawankalyan గారికి ఉన్నటువంటి ఫాలోయింగ్ కూడా మనందరికీ తెలిసిందే. ఇక వీళ్ళ ముగ్గురు కలిస్తే బ్లాస్టింగ్ ఈ సినిమా. ఇంకా మరి వెయిట్ చేసి చూడాలి మన sujeet director ఈ సినిమాని ఏ విధంగా స్క్రీన్ పై చూపిస్తాడు అనేటువంటిది. నేనైతే సాహో సినిమానే హాలీవుడ్ రేంజ్లో తీశాడంటే ఈ OG cinema, అది కూడా మన pawankalyan fan ఇంతకీ మన sujeet director ఇంకో రేంజ్లో తీస్తాడు అనేటువంటిది అయితే నాకైతే అర్థమవుతోంది. మరి వెయిట్ చేసి చూడాలి సినిమా నుంచి ఇంకెన్ని అప్డేట్స్ వస్తాయో.